ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ మూడు రాజధానుల కాన్సెప్టు అమరావతి మీద వాళ్ళు చేసినటువంటి దాడి పైన ఎవరైనా మిగతా వాళ్ళు చెప్తే, వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా చెప్తే వాళ్ళని తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులను, లేకపోతే జనసేన సానుభూతి పరులను, లేకపోతే ఇంకా బరి తెగిస్తే కమ్మ సామాజిక వర్గం చెందిన వ్యక్తులు అని చెప్పేసి మాట్లాడటం పరిపాటిగానే ఉంది. అయితే ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మరి మన బ్రోకర్ సాయికి పేమెంట్ పడిందో పడలేదో కానీ మొత్తం మీద అమరావతి మీద మాత్రం బ్రోకర్ సాయి క్లియర్ కట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తప్పు పట్టడంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారిని అనరాని మాట అన్నాడు. ఒకసారి ఇదొక్కటే కాకుండా ఇంకొక ట్విస్ట్ ఉంది, అది నేను వీడియో మధ్యలో చెప్తాను. ఆ ట్విస్ట్ కానీ మీకు తెలిసిందంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు నీళ్లు లేని నూతిలో రాయి కట్టుకొని దూకి సావాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది ఆషామాషి ఉన్నటువంటి ట్విస్ట్ కాదు. సరే, మొత్తం సరిగా ముందు అసలు సాయి బ్రోకర్ సాయి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మనం చూసి దాని మీద మనం కౌంటర్ ఇద్దాం. మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అట్లాగే దయచేసి మీలాంటి వాళ్ళు కొన్ని విలువైనటువంటి కొన్ని ఏమైనా కొన్ని ఐడియాస్ ఇస్తారని, అంటే నా వీడియోస్ చూస్తున్నారు కాబట్టి మీకు ఏమన్నా కొన్ని టిప్స్ చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సరే, మన బ్రోకర్ సాయి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి.
రాష్ట్రం విడిపోయింది, హైదరాబాద్ నుంచి విడిపోయి హైదరాబాద్ అనే ఊరిని వదులుకున్నాం, దాంతో కోట్ల రూపాయల నష్టం. కాబట్టి మనం బ్రతకడానికి ఇబ్బంది అయినటువంటి పరిస్థితుల్లో ఆంధ్రాకి హోప్ తీసుకొచ్చిన చంద్రబాబు గారు ఇక్కడ ఒక బెంగళూరుని, హైదరాబాద్ని, చెన్నైని మిక్సీలో వేసి తయారు చేస్తే వచ్చే ఒక పెద్ద నగరాన్ని సృష్టించాలనుకుంటున్నారు. అది ప్రపంచంలో టాప్ 5లోకి తీసుకెళ్లాలనుకుంటున్నారు. అందులో గతంలో ప్రారంభించారు 14-19 మధ్యలో. 10 పైసలు ఖర్చు లేకుండా మొత్తం ప్రజల నుండి డబ్బులు వసూలు చేసి, అదే ప్రజల నుంచి అంటున్నా, భూములు రైతులతో త్యాగం చేపించి ఆ త్యాగం ద్వారా వచ్చిన డబ్బులతో వాళ్ళు కూడా ప్రయోజనం అయ్యేలా చేకూర్చి తద్వారా ఒక మహానగరాన్ని సృష్టించాలనుకున్నారు. ఈలోపు రాక్షసుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోకి రావడం వల్ల అది అక్కడ ఆగిపోయింది. ఈ 5 ఏళ్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు వచ్చి దాన్ని సింగపూర్కి ఎక్కువగా, న్యూయార్క్కి తక్కువగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దానికి కేంద్రంలో కూడా సహకారం ఉంది కాబట్టి.
సో అది ఆయన ఏమంటున్నాడు, 5 పైసలు ప్రభుత్వం ఖర్చు పెట్టలేదు. నిన్న దానికి అమరావతికి లక్షల కోట్లు పెట్టాలి, లక్షల కోట్లు పెట్టాలి. అసలు అమరావతికి సెల్ఫ్ ఫైనాన్స్ క్యాపిటల్. దయచేసి ఎవరికి అంటే నిన్న చాలామంది మాట్లాడుతున్నారు, తులసి చంద్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ ప్రశ్న లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి అమ్ముడు పోయి జగన్మోహన్ రెడ్డి దగ్గర పేమెంట్ తీసుకొని మాట్లాడుతున్నారు. వాస్తవానికి నేను చెప్తుంది ఏంటంటే అమరావతి అనేది ఒక సెల్ఫ్ ఫైనాన్స్ క్యాపిటల్. అంతేకాకుండా అమరావతి ద్వారా కొన్ని లక్షల కోట్ల రూపాయలు సంపద సృష్టించి అది రాష్ట్రంలో ఏదైతే డెవలప్మెంట్కి ఉపయోగించుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి సువర్ణ అవకాశం 2014 నుంచి 19 ఆంధ్రప్రదేశ్ ప్రజల చేతిలో ఉంది.
అందువల్లే అమరావతిలో ఏదో తెలియనటువంటి ఏదో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతున్నటువంటి ఒక క్యూరియాసిటీ చాలా మందిలో ఉండటం వల్ల 2014 ఎప్పుడైతే క్యాపిటల్ అమరావతిని ప్రకటించారో ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ బూమ్ మొదలైంది. అందులో అమరావతి చుట్టుపక్కల విజయవాడ, గుంటూరు, సత్తెనపల్లి, అట్లాగే ఏదైతే తెనాలి, అలాగే నందిగామ, ఎందుకంటే నందిగామకి కూడా ఒక హైవే వస్తుంది, నది మధ్యలో పెద్ద హైవే వస్తుంది కాబట్టి పర్యాటకంగా నందిగామ డెవలప్మెంట్ చెందే అవకాశం ఉంటుంది. తద్వారా రాజధానికి విజయవాడ వెళ్లకుండా డైరెక్ట్గా అమరావతికి వెళ్ళేటువంటి అవకాశం ఉండటంతో ఒక బూమ్ మొదలైంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పుడు కూడా ఆ పార్టీ మొత్తం ఒక సిద్ధాంతం చెప్పింది. ఏంటి, చంద్రబాబు నాయుడు గారు 4,000 కోట్లు 5,000 కోట్లు ఖర్చు పెట్టాడు, మేము వచ్చామంటే 10,000 కోట్లు ఖర్చు పెడతాం, అసలు అమరావతిని రూపురేఖలు మార్చేస్తాం, మేమంటే ఏంటో చూపిస్తామని చెప్పి చెప్పారు. అది కూడా కాకుండా చంద్రబాబు నాయుడు ఇక్కడ ఇల్లు కట్టుకోలేదు, మేమైతే ఇల్లు కట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడే రాజధాని ఉంటుంది అని చెప్పేసరికి ప్రజలకు ఏదో తెలియనటువంటి ఒక క్యూరియాసిటీ పెరిగి ఓకే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న క్యాపిటల్ అమరావతి ఉంటుంది కదా అని చెప్పేసి అనుకున్నారు. సో అమరావతి అనేటువంటి క్యాపిటల్ ద్వారా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు 2014 నుంచి 19 వరకు జరిగిందనేది వాస్తవ విషయం. 19కి ముందు విజయవాడ, గుంటూరులో ముఖ్యంగా హోటల్స్ యొక్క డిమాండ్ పెరిగిపోయింది. ఎందుకంటే భూములు కొనటానికో చూడటానికో లేకపోతే ఏదో ఒకటి రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా ఊపందుకుంది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడో, ఈ మూడు రాజధానుల కాన్సెప్ట్ తెచ్చాడో మొత్తం కొలాప్స్ అయిపోయింది. మళ్ళీ నా విశాఖ రాజధాని తీసుకెళ్తాను, అక్కడ ఏదో ఒక జీవీరావు ఎవరితోటో ఒక కమిషన్ వేయించాడు. ఆయన అందులో ఒక స్పష్టంగా చెప్పాడు, విశాఖ రాజధాని అయితే ఆర్థిక ఒత్తిడిని తట్టుకోలేదు, ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు వాళ్ళు బతకడం కష్టమైపోతుంది, దీని ఎఫెక్ట్ శ్రీకాకుళం విజయనగరం ప్రజల మీద కూడా పడుతుంది, అంతేకాకుండా సముద్ర మార్గం ఉండటం ద్వారా ఉగ్రవాదులు దేశ ఆర్థిక భద్రతకి ముప్పు వాటిల్తుంది అనేది కూడా కొంత రాశారు. అంటే నేనే విశాఖను తక్కువ చేసి మాట్లాడతా, విశాఖ అనేది ఆంధ్రప్రదేశ్కి ఎప్పటికీ ఎన్నటికీ కూడా ఒక ఆర్థిక ఉత్పత్తి చేసేటువంటి ఇంధనం, పోర్ట్స్ నిర్మాణాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి విశాఖకి. కాకపోతే ఇప్పుడున్న క్యాపిటల్ విశాఖ మీద పడేస్తే అది తట్టుకునేటువంటి ఒత్తిడి తట్టుకోలేదనేది నా పర్సనల్ ఒపీనియన్. అది క్లియర్గా జీవీరావు గారు కొంతమంది ఎవరైతే రాస్తారో అది రాసి పెడితే అది జగన్మోహన్ రెడ్డి గారు ఆ పేజీని తొక్కి పెట్టేశాడు. సో మొత్తం మీద మూడు రాజధానులు, మేము విశాఖపట్నానికి వెళ్ళిపోవాలి, ఇట్లా అనేకమైనటువంటి మార్గాల ద్వారా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థను నాశనం చేశాడు. సో ఇప్పుడు జగన్ సాయి చెప్పినట్టు నిజంగా జగన్మోహన్ రెడ్డి నరరూప రాక్షసుడే. అమరావతి రైతుల విషయంలో అమానుషంగా ప్రవర్తించాడు. చాలా వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఆడవాళ్ళ మీద నడి రోడ్డు మీద ఈడ్చీడ్చి కొట్టేశాడు, నడి రోడ్డు మీద బట్టలు లాగేశారు. అసలు వాళ్ళ భూములు ఇచ్చి వాళ్ళు ధర్నా చేస్తున్నారంటే వాళ్ళ దరిద్రమైనటువంటి పరిస్థితుల్లో ఉంటే కనీసం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకమ్మా మీరు ఇలా చేస్తున్నారు అనేటువంటి అడిగే దమ్ము లేకపోగా అనునిత్యం అమరావతి కాదు అది అమరావతి, అమరావతిలో ముప్పు ప్రాంతం ఉంది, అమరావతి మునిగిపోయింది, అమరావతిలో కమ్మ వాళ్ళంతా భూములు కొనుక్కున్నారు, అది అమరావతి అనేటువంటి తప్పుడు ప్రచారాన్ని, తప్పుడు స్టేట్మెంట్ని ఇవ్వడంతో పాటు ఆడవాళ్ళను కూడా కించపరిచే విధంగా కూకట్పల్లి ఆంటీసు, ఇంకా చింతా ప్రదీప్ లాంటి వాడు, లేకపోతే పంచి ప్రభాకర్ లాంటి వాళ్ళు నులక మంచాల వ్యాపారం చేసుకోవటానికి అక్కడ బాగుంటుంది, మరి ఎందుకో వాళ్ళు వాళ్ళ ఇళ్ళ ఆడవాళ్ళతో అదే వ్యాపారం చేస్తున్నారేమో కానీ బహుశా ఆ పదాన్ని వాడారు. అయితే తాజాగా 2024లో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా అమరావతియే మాకు రాజధాని కావాలి. అసలు జగన్మోహన్ రెడ్డి చేసిన అతి పెద్ద తప్పు ఏంటంటే అమరావతి కాదు విశాఖపట్నానికి వెళ్ళిపోతానంటే అది వేరేగా ఉండేది. ఒకటేమో లెజిస్లేట్ క్యాపిటల్, ఒకటి ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, ఒకటేమో జుడిషియరీ క్యాపిటల్, ఇలాంటి పిచ్చి పిచ్చి పదాలు పెట్టడం కూడా ప్రజలకు ఒక కన్ఫ్యూజన్ వాతావరణం ఉంది. ఇన్వెస్ట్ చేసే వాళ్ళు కూడా దెబ్బతిన్నారు. ఆల్రెడీ అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ల్యాండ్లు కొనుక్కున్న వాళ్ళు కూడా రియల్ ఎస్టేట్ పడిపోవడంతో దెబ్బతిన్నారు. ఇన్ని రకాలుగా నష్టం చేశాడు జగన్మోహన్ రెడ్డి, ఇది వాస్తవ విషయం. కానీ దీని మీద ఎప్పుడన్నా తులసి చందు లాంటి వాళ్ళు ఎవరైనా మాట్లాడతారేమో విందాం అనుకుంటే దీని మీద ఎవడు మాట్లాడు. మరి అదేంటో నాకు అర్థం కావట్లా. పేదవాడికి విద్యా వైద్యం గురించి మాట్లాడిన వాడు పేదవాడికి రాజధానితో పని లేదా? పేదవాళ్ళకి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రాజధాని ఐడెంటిటీ అవసరం లేదా? అసలు మూడు రాజధానుల కాన్సెప్ట్ మీరు కూడా కేసీఆర్ గారికి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేయొచ్చు కదా, మూడు రాజధానులు పెట్టుకుందామండి, మనం కూడా 32 జిల్లాలు ఎన్నో ఉన్నాయి, మనం మటుకు ఎందుకు ఒక రాజధాని పెట్టుకోవాలని చెప్పొచ్చు కదా. ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు చేయమని మీరు చెప్పరు. ఎందుకంటే ప్రయోగాలన్నీ కూడా మాలాంటి ప్రజల మీద, పిచ్చినాయాల మీద మాత్రమే మీరు చేస్తారు. సరే, తాజాగా ఇప్పుడు నేను ఇంకా ఒక ట్విస్ట్ ఉంది, గుండెలు పగిలిపోతాయి అని చెప్పా కదా. ఆ ట్విస్ట్ ఏంటంటే ఆసక్తి రేపుతున్న ఇది ఇంటర్నెట్లో దొరికినటువంటి సమాచారం. నేను ఎప్పుడు కూడా అబద్ధం చెప్పను. నాకు ఇది వాస్తవమా కాదా, ఒకవేళ వాస్తవం అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అదేంటయ్యానంటే ఆసక్తి రేపుతున్న వైఎస్ విజయమ్మ గారి అమరావతి రహస్య పర్యటన. ఆమె నిన్న వైసీపీ గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి వైఎస్ విజయమ్మ గారు అమరావతిలో రహస్య పర్యటన చేయటం సంచలనంగా మారింది. ఆమె అమరావతిలో పర్యటన చేస్తున్నట్లు ఎవరికి ముందస్తు సమాచారం లేదు. వైఎస్ విజయమ్మ గారు శుక్రవారం ఉదయం 10 గంటల సమయంలో తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి ఆమె అమరావతికి బయలుదేరినట్టు తెలిసింది. ఆమె కారుతో పాటు మరొక ఎస్కాట్ కారు వాహనం మాత్రమే ఆమెతో పాటు ఉంది. ఆమె ముందు సీడ్ యాక్సెస్ రోడ్డు మీదుగా ప్రయాణం చేసి వెలగపూడిలో ఉన్నటువంటి సచివాలయాన్ని చేరుకున్నారు. అయితే ఆమె సచివాలయం లోపలికి వెళ్ళలేదు, కానీ కారులో నుంచే ఆ సచివాలయాన్ని చూసి చాలా సంబరపడ్డారంట ఆమె. అలాగే ఆమె కారులో నుంచి అసెంబ్లీ, కౌన్సిల్ సచివాలయాలను చూస్తూ ముందుకు వెళ్ళారు. తర్వాత ఆమె అమరావతిలోనే వివిధ స్థాయిలో నిర్మాణం అవుతున్నటువంటి ఐఏఎస్ క్వార్టర్లు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల క్వార్టర్సు, అలాగే ఎన్జిఓ హౌసులు, ఇలా వివిధ నిర్మాణంలో ఉన్నటువంటి వాటిని, సిఆర్డీఏ భవనాలని, వీటన్నిటిని కూడా ఆమె కారులోనే చూస్తూ ముందుకు వెళ్ళారు. అంతేకాకుండా ఇక్కడ నిజంగా చెప్తున్నా, హైకోర్టు వెళ్ళారు. కానీ ఇక మధ్యలో నిర్మాణంలో ఉన్నటువంటి సచివాలయాలు, 5 టవర్స్, అమరావతిలో నిర్మాణాలు అన్నింటినీ కూడా ఆమె కారులో నుంచే పర్యటించారు. అయితే కిందకైతే దిగలేదు. అంతేకాకుండా ఈ పర్యటనతోటి కొంతమంది అమరావతి రైతులు కూడా విజయమ్మ గారికి సలహా చేశారంట జగన్మోహన్ రెడ్డి మనసులో, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా ఆ పార్టీలో ఉంటారు కదా, దయచేసి అమరావతి రాజధాని అనే దాన్ని తప్ప ఏ మూడు రాజధానుల కాన్సెప్ట్ని స్వస్తి పలకాలి అని చెప్పి చెప్పారంట. సో మొత్తం మీద ఒకవేళ కానీ విజయమ్మ గారు ఇది పర్యటన చేసిన నిజమే అయ్యి ఇవన్నీ కూడా చూసుకొని ఉంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి తల్లి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తున్నారు. ఆల్రెడీ ఆయన పేమెంట్ ఇచ్చేటువంటి బ్రోకర్ వ్యతిరేకించాడు, తల్లి వ్యతిరేకిస్తుంది. అసలు ఒక రాజధాని కాన్సెప్ట్ అనేది యావత్ భారతదేశానికి ఒక ఐడెంటిటీ తీసుకొచ్చింది. ఇలా తెలంగాణ వాళ్ళు మాకు హైదరాబాద్ ఉందంటారు, కర్ణాటక వాళ్ళు బెంగళూరు ఉందంటారు, తమిళనాడు వాళ్ళు చెన్నై ఉందంటారు. మరి ఆంధ్రప్రదేశ్కి ఏంట్రా బాబు అంటే అక్కడ ఎగ్జిక్యూటివ్ విశాఖపట్నం ఉంది, ఇక్కడ అమరావతి ఉంది, అక్కడ కర్నూలు ఉందంటారు. ఏంటి కన్ఫ్యూజ్ వాతావరణం, ఏంటి కన్ఫ్యూజన్ ఎందుకు క్రియేట్ చేస్తున్నారు అంటే దానికి సమాధానం చెప్పండి. ఎందుకంటే ఆయన సీఎం ఎక్కటమే కన్ఫ్యూజన్లో ఎక్కాడు. కాబట్టి మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారికి తల్లి షాక్ ఇచ్చిందనేది వాస్తవ విషయం.